నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుంతకల్ రోడ్డులో రెడ్ ప్లస్ వ్యవస్థాపకుడు షేక్షావలి ఘన సన్మానం. రిపోర్టర్ KSK Sunil. Guntakal పట్టణంలోని అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా ఆదివారం వికలాంగుల సంఘం అధ్యక్షుడు లింగమూర్తి, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కార్యదర్శి హరిప్రసాద్ యాదవ్ ఆధ్వర్యంలో శ్రీ పోలేరమ్మదేవి ఆలయ కమిటీ అధ్యక్షులు దొడ్డప్ప సహకారంతో 500 మంది వికలాంగులకు ప్లేట్స్, గ్లాస్ మరియు ప్రతి ఒక్క వికలాంగునికి 100 రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంతకల్ వన్ టౌన్ సిఐ మనోహర్, మోటార్ వాహనాల తనిఖీ అధికారి రాజాబాబు, గుంతకల్ one town SI Kondaiah, rural police station SI Raghavendrappa, Kasapuram station SI Venkataswamy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమం అనంతరం ముఖ్య అతిథులు గుత్తి పట్టణానికి చెందిన రెడ్ ప్లస్ సంస్థ వ్యవస్థాపకుడు సయ్యద్ షేక్షావలి 29 సార్లు రక్తదాతని ఘనంగా సన్మానించారు.
నిమజ్జనం కూడా చేస్తాడు. లేదు లేదు లేదు, మనమంతా ఒకటే. ఇండియన్స్ మనం.
సార్ ఒకసారి చూడండి ఇట్లా.